Welcome to my YouTube channel Ramesh online. పెన్షనర్లకు శుభవార్త. పెన్షనర్లకు సంబంధించి సుప్రీంకోర్టు కీలక నిర్ణయం. ఇలా చేయాల్సిందే. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా మన ఛానల్లో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షన్లకు సంబంధించిన తాజా సమాచారం ఏమన్నా ఉంటే వెంటనే మన ఛానల్లో ప్రసారం చేయబడుతుంది. అటువంటి సమాచారం మీకు కావాల్సినట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే పెన్షనర్లకు శుభవార్త, సుప్రీంకోర్టు కీలక నిర్ణయం. భారత సుప్రీంకోర్టు పెన్షనర్లకు కొన్ని ముఖ్యమైన నిర్ణయాలను ఇచ్చింది. ఇది ప్రతి పెన్షనర్ తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఈ నిర్ణయం పెన్షన్ మరియు జీతం సవరణకు సంబంధించిన మీ హక్కులను వివరిస్తుంది. కానీ విచారకరంగా ఈ నిర్ణయం యొక్క సరైన సమాచారం చాలా తక్కువ మందికి చేరింది. ప్రతి పెన్షనర్ తెలుసుకోవాల్సిన ఈ నిర్ణయం యొక్క ప్రధాన విషయాలను గురించి తెలుసుకుందాం. పెన్షన్ మీ హక్కు, దయ కాదు. పెన్షన్ ప్రభుత్వ సంకల్పంపై మాత్రమే ఆధారపడి ఉండదు. అది ఒక హక్కు అని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. నిబంధనల ప్రకారం ఒక ఉద్యోగికి పెన్షన్ అర్హత ఉన్నప్పుడు అతను ఆ పెన్షన్ పొందాలి. కానీ మీ కృషి మరియు సేవ యొక్క ఫలితం ఇది. జీతం మరియు పెన్షన్ సవరణలు అనేవి ఒకదానికొకటి ముడిపడి ఉంటాయి. జీత మార్పులు మరియు పెన్షన్లో సవరణలు భిన్నంగా ఉండకూడదు. ఈ జీత మార్పులు, పెన్షన్ సవరణలు ఒకే రకంగా ఉండాలని కోర్టు చెప్పింది. ప్రభుత్వ ఉద్యోగుల జీతం పెరిగినప్పుడల్లా పెన్షన్ కూడా దానికి అనుగుణంగా పెరగాలి. కనీస పెన్షన్ పరిమితి నిర్ణయం ప్రకారము పెన్షన్ మొత్తం అసలు జీతంలో ఫిఫ్టీ పర్సెంట్కి సమానంగా ఉండాలి. పెన్షన్లకు న్యాయం జరగాలంటే ఇది కనీస స్థాయి. ఆర్థిక భారాన్ని చూపుతూ ప్రభుత్వం పెన్షన్ను ఆపకూడదు. పెన్షన్ ఆర్థిక భారాన్ని మోస్తుందని ప్రభుత్వం వాదించకూడదు. పెన్షన్ హోల్డర్ల హక్కులను కాపాడటం ప్రభుత్వ బాధ్యత మరియు దీనిని ఏ ఆర్థిక కారణంగా కూడా పరిగణించలేము. అనవసరమైన వ్యాజ్యాల నుంచి రక్షణ, అనవసరమైన వ్యాజ్యాలను నివారించాలని మరియు పెన్షన్లో ఇబ్బందిని సృష్టించే విధానాలకు దూరంగా ఉండాలని సుప్రీంకోర్టు ప్రభుత్వాన్ని ఆదేశించింది. కానీ ఇది పెన్షన్లకు ఉపశమనం ఇస్తుంది మరియు వారి సమస్యలను తగ్గిస్తుంది. పెన్షన్లు పెరుగుదల కూడా మీ హక్కు. కాలానుగుణంగా పెన్షన్ను పెంచడం కూడా మీ హక్కుగా పరిగణించవచ్చు. అయితే ఇటీవల కర్ణాటక హైకోర్టు ఆదేశం ఏంటంటే జీవిత ధృవీకరణ పత్రం మరియు పెన్షన్ భద్రత. పెన్షనర్ తన జీవిత ధృవీకరణ పత్రాన్ని సకాలంలో సమర్పించకపోతే పెన్షన్ ఆపివేయడం ముందు ఆ వ్యక్తి బ్యాంకుకు వెళ్ళి విచారించాలి. న్యాయస్థానం పెన్షన్ చెల్లింపును కూడా ఆదేశించింది. అలాగే ఒక లక్ష రూపాయలు కనుక జరిమానా విధించబడింది వారికి సిక్స్ పర్సెంట్ వడ్డీతో రెండు వారాల్లోపు చెల్లించాలి. లేకపోతే ఎయిటీన్ పర్సెంట్కి ఈ యొక్క ఇంట్రెస్ట్ని అయితే పెంచి పెన్షనర్కు చెల్లించాలని కోర్టు ఆదేశాలు ఇవ్వటం జరిగింది.